Kusumahara Kusumahara Kusumahara. మన నిత్య సత్సంగం సభ్యులందరికీ నా నమస్కారములండి. కుసుమహరనాథులకు పాదాభివందనాలండి. నా తల్లిదండ్రులకు నమస్కారములు. ఈ అవకాశం ఇచ్చిన మాధవి గారికి, శివ గారికి కూడా నమస్కారాలండి. నేను ఈరోజు బాబా గారి కుసుమమ్మ తల్లి జరిపించిన ఒక లీల గురించి చెప్పదలుచుకున్నానండి. ఏమన్నా తప్పులు ఒప్పులున్నా క్షమించండి. ప్రస్తుతము మనము బాబా గారి కుసుమ తల్లి జగజ్జనని చూపించిన లీలల గురించి తెలుసుకుందాము. కొండమూది అంజనాదేవి అనే భక్తురాలు ఉండేదండి కుసుమహరనాథులకు. ఆ భక్తురాలకి కుసుమ తల్లి ఎలా పునర్జన్మను ప్రసాదించిందో తెలుసుకుందాం. కొండమోది అంజనాదేవి అనే కుసుమహరుల భక్తురాలు ఆమె ఉన్నది కదా. ఆమె భర్త పేరు సూర్యనారాయణ గారు, ఆమె తండ్రి పేరు సీతారామస్వామి. మన కుసుమహరులు వారి భక్తులను ఎలా సేవించిన వారిని ఎలా అనుగ్రహిస్తారో కూడా మనందరికీ తెలుసు. అలాగే ఈవిడికి కూడా అలాగా బాబాగారి అనుగ్రహం లభించిందనమాట. దీనికి ఈమె జీవితం ఒక తార్కాణంగా నిలిచిపోయిందనమాట. ఆమె నా కుసుమహర నామ జపం చేయగా చేయగా అప్రయత్నంగా కొన్ని శక్తులు ఆమెకు బాబాగారు కలిగించారు. ఆ శక్తులను ఆమె ఏం చేసేది, వృధా చేయకుండా వచ్చిన భక్తులు కొంతమందికి అనేకులకు వ్యాధులున్నా దీర్ఘ రోగాలున్నా బాబాగారు తీర్థం ఇచ్చి ఆ పాద తీర్థాన్ని వాళ్ళకిచ్చి ఆ రోగాలను నయమవ్వాలని బాబాని ప్రార్థిస్తూ ఉండేది. అలా ఇస్తూ ఉంటే ఆమె పూజ గృహం అంతా ఒక ఆశ్రమంగా మారిపోయిందనమాట. ఇంకా 1938వ సంవత్సరంలో ఆమెకు జబ్బు చేసింది. ఆమె కొంచెం మృత్యు వాత పడింది. అప్పుడు ఏమైంది, ఆమెని తీసుకెళ్ళడానికి మన మృత్యుదేవుడైన యముడు ఆమెను తీసుకువెళ్ళాలని చెప్పి వస్తాడు ఆమె దగ్గరికి. కానీ అంజనాదేవి మాత్రం ఆ కుసుమహరుల పంచాక్షరిని ఆపకుండా తైలదారిగా చేస్తూనే ఉండేది. అప్పుడు ఆ యముడు ఆమె దగ్గరికి రాలేకపోయేవాడు. ఎందుకని, మన హరనాథుడు ఊరుకుంటాడా? ఆయన భక్తులను ఎవరైనా దగ్గరికి వచ్చినా రాని ఎటువంటి అపకారం జరగనీయకుండా చూస్తారు కదా. కుసుమహరుల ప్రత్యక్షమయ్యి యముడికి తన భక్తురాల్ని వదలవలసిందిగా ఆదేశించారు. అప్పుడు యముడు తిరిగి ఇంకా సైలెంట్గా వెళ్ళిపోయాడు అనమాట. ఆ తరువాత కుసుమదేవి అంజనాదేవి నాలుగుపై కొన్ని బీజాక్షరాలను రాసింది. అప్పుడు అలా రాసి ఇంకిద్దరూ అదృశ్యమైపోయారు అనమాట. అప్పటి నుండి అంజనాదేవి ధారాళంగా ఆసు కవిత్వంతో భగవత్ ప్రార్థన చేస్తూ ఉండేది. ఎన్నో శ్లోకాలు చెప్తూ ఉండేది అనమాట. అప్రయత్నంగా జరుగుతూ ఉండేది ఇదంతా. కొన్ని రోజుల తర్వాత భర్తతో కలిసి బృందావనం వెళ్ళింది అంజనాదేవి. వారిని బంక బిహార్ మందిరంలో గర్భగుడిలోకి పూజారి గారు పోనీలేదనమాట. అప్పుడు ఏం చేసింది అంజనాదేవి, టకటక శ్రీకృష్ణునిపై ధారాళంగా అనేక శ్లోకాలు స్తోత్రాలు చెప్తూ ఉంటే ఆ పూజారి గారు ఆశ్చర్యపడి, అమ్మో ఈమె చాలా భక్తురాలు భగవంతుడు కానీ భగవద్ దర్శనం చేపిస్తారు. చివరికి అంజనాదేవి వచ్చి ఆ యమునా నది ఒడ్డున కూర్చొని ధ్యాన నిమగ్నాలయ్యి ధ్యానం చేస్తూ చేస్తూనే కుసుమహరుల్లో కలిసిపోయింది. సో ఇప్పుడు మనకేమర్థమైంది, మన కుసుమహరుల నామం చెయ్యగా చెయ్యగా మనందరం కూడా ఆ ప్రభుని పాదాల దగ్గరికి ఒరిగిపోతామనే విషయం అర్థమైందనమాట. మనందరం కూడా అందరూ విని ఆనందిస్తారని తెలుసుకుంటారని చెప్పదలుచుకున్నాను. చాలా చాలా ధన్యవాదాలండి అందరికీ. జాయ్ జాయ్ కుసుమహర, జాయ్ బలో శ్రీ కుసుమహరనాథులకు జాయ్, మాతా కుసుమదేవికి.